నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి బుధవారం సాయంత్రం వరకు దుమ్ము మరియు ధూళితో కూడిన దుమ్ము తుఫానులు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. నిన్న ఆదివారం నుంచే ఈ యొక్క వాతావరణం కువైట్లో ప్రారంభమైందని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించింది. కువైట్లో బుధవారం సాయంత్రం వరకు వేడి పొడి వాతావరణం ఉంటుంది. బలమైన గాలులు వీస్తాయని, దుమ్ము తుఫానులు వస్తాయి, దీనివల్ల దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ రోజు నుంచి కువైట్ దేశంలోని కొన్ని ప్రాంతాలలో గంటకు యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి, ఆ యొక్క గాలులు కూడా వేడిగా ఉంటాయని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. బలమైన వాయువ్య గాలుల వల్ల కువైట్లో దుమ్ము తుఫానులు వస్తాయని చెప్పి ఆయన వెల్లడించారు. భారత ఋతుపవనాలు విస్తరించడం వల్ల ఈ వాతావరణ పరిస్థితులు కువైట్లో ఏర్పడతాయని చెప్పేసి, దీనివల్ల వాయువ్య గాలులతో వేడి మరియు పొడి గాలి ఏర్పడుతుందని చెప్పి ఆయన తెలిపారు. ఈ గాలుల వల్ల సముద్రపు అలలు కొన్నిసార్లు ఆరు అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు ఎగసి పడతాయని చెప్పి ఆయన అంచనా వేశారు. కువైట్లో వాయువ్య గాలులు మనం చూసుకుంటే ఈరోజు ఎక్కువగా ఉంటాయి. గంటకు పదహైదు నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ పౌరులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. వెయ్యి మీటర్ల కంటే తక్కువకు దృశ్యమానత పడిపోతూ ఉందని చెప్పేసి, ముఖ్యంగా మంగళవారం మరియు బుధవారం దుమ్మును ఎక్కువ పెంచే గాలులు గరిష్ట స్థాయికి చేరుకుంటాయని చెప్పేసి, బుధవారం సాయంత్రం నుంచి క్రమక్రమంగా ఈ యొక్క గాలులు తగ్గుతాయని చెప్పి వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై తొమ్మిది నుంచి యాభై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, కనిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో దుమ్ము తుఫానులు వచ్చేటప్పుడు తప్పకుండా మాస్క్ ధరించండి అన్న. మాస్క్ ధరించకుండా ఉంటే కానీ ఆ యొక్క దుమ్ము ధూళి ఏదైతే ఉందో మన యొక్క ముక్కుల ద్వారా ఊపిరితిత్తులకు చేరుకొని అలర్జీలు, శ్వాసకోశ వ్యాధులు, డస్ట్ అలర్జీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా ఆస్తమా కానీ, శ్వాసకోశ వ్యాధులు కానీ, ఊపిరితిత్తుల సమస్య వ్యాధులతో బాధపడేవారు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.